గట్టు ఎత్తిపోతలను పూర్తి చేయించి రైతులకు సాగునీరు అందిస్తామని తెలంగాణ రాష్ట్ర ఉపముఖ్యమంత్రి బట్టి విక్రమార్క తెలిపారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా జోగులాంబ గద్వాల జిల్లాలో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కేంద్రంలోని వైఎస్ఆర్ చౌరస్తాలో ఆయన మాట్లాడుతూ ప్రజాపాలనలో ప్రతి పైసా ప్రజల కోసం ఖర్చు పెడతామని చెప్పారు.
కేవలం ఓట్ల కోసం రాయేసి వెళ్ళిపోవటం కాదు, నీళ్లు పారించటే మన అందరి ముందున్నటువంటి ఏకైక లక్ష్యం. లో భాగమైనటువంటి తొంభై తొమ్మిది వంద ప్యాకేజీ కూడా పూర్తి చేస్తే ఈ ప్రాంతానికి నీళ్లు పారుతాయని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా ఈ ప్రాంత ప్రజలకు నీళ్లు పారించడానికి తొంభై తొమ్మిది వందో ప్యాకేజ్ కూడా త్వరలోనే పనులు ప్రారంభిస్తామని కూడా మీ అందరికీ సవినయంగా నేను మనవి చేస్తూ, అట్లాగే కృష్ణానది మధ్యలో గల గుర్రంగడ్డ గ్రామానికి మంజూరైన బ్రిడ్జి నిర్మాణాన్ని కూడా పూర్తి చేయాలని అడుగుతున్నాను. తప్పనిసరిగా పరిశీలన చేసి దాన్ని ముందుకు తీసుకొని పోతామని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తాం. మిత్రులారా, చివరిగా.